Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. And this video is going to be all about మా గల్లీలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కలిసి వినాయక చవితి పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో చూస్తారు. అండ్ అలానే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నేను కొంచెం బిజీగా ఉన్నాను, ఒక అప్డేట్ ఇస్తాను దాని గురించి అని. సో దాని గురించి కూడా డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ అయితే మా గల్లీలో వినాయకుడిని చూసేద్దాం. నేను వినాయక చవితి రోజు కానీ లేకపోతే ముందు పందిరి వేసినప్పుడు కానీ వెళ్ళడానికి కుదరలేదు. అందుకనే వినాయక చవితి అయిన థర్డ్ డే రోజు దీపారాధనకి వెళ్ళానన్నమాట. సో ఇలా సింపుల్గా చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి మంచిగా దీపారాధన కార్యక్రమం జరిపించారు. దీపారాధన అయిన తర్వాత ఆ రోజు నైట్ అందరూ కలిసి నెక్స్ట్ జరగబోయే కార్యక్రమాల గురించి డిస్కస్ చేసుకున్నారు. అంటే వినాయక చవితి అయిన ఫిఫ్త్ డే రోజు ఆదివారం అన్న సంతర్పణ, కొట్టే కార్యక్రమంతో పాటు గణేష్ నిమజ్జనం కూడా ఉంది. ఇంకా అన్న సంతర్పణ విషయానికి వస్తే బయట క్యాటరింగ్ కాకుండా గల్లీలో ఆంటీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళే అందరూ కలిసి మంచిగా భోజనాలకి ఏర్పాట్లు చేశారు. ఇవ్వాలి అనుకున్న వాళ్ళు డబ్బులు ఇచ్చేసాం. So this is all about the back end story. Now let's dive into Sunday part. అంటే సండే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కార్యక్రమాలు ఏం జరిగాయి, మేము ఎలా పార్టిసిపేట్ చేసాము అన్నీ కూడా ఇప్పుడు వీడియోలో చూస్తారు మీరు. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా నేను కొంచెం బిజీగా ఉన్నానని చెప్పి. ఆ వీక్ అంతా ఫుల్ బిజీగా ఉండడం వల్ల అసలు ఫ్యామిలీ టైం స్పెండ్ చేయడానికే కుదరలేదు. అందుకనే ఈరోజు సండే హాలిడే కాబట్టి ప్రశాంతంగా ఆరాంగా డే స్టార్ట్ చేసాం. లంచ్ ప్రిపరేషన్ అయితే లేదు, కానీ నైట్ డిన్నర్ ప్రిపరేషన్స్ ఉన్నాయి కదా. సో నైట్ ఏంటంటే డీజే దగ్గర ఉంటాను, మళ్ళీ నేను ఇక్కడికి వచ్చి వంట చేయాలంటే అవుతుందో లేదో అని చెప్పేసి మొత్తం ఇంట్లో పనులన్నీ మార్నింగే ఫినిష్ చేసుకోవాలనుకున్నా. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఆ తర్వాత ఇల్లు గుమ్మాలు నీట్గా క్లీన్ చేసుకొని బయట గుమ్మంలో కూడా ముగ్గు వేసి డిన్నర్ ప్రిపరేషన్ కూడా ఇప్పుడే చేసేస్తాను. సో that night మంచిగా ఒకవేళ లేట్గా వచ్చినా సరే ఫుడ్ రెడీగా ఉంటుంది కాబట్టి హ్యాపీగా తినేయచ్చు. సరే, ఇంక ఇక్కడి నుంచి నా మార్నింగ్ రొటీన్ ఎంత ఎలా జరిగిందో చూసేయండి. బ్యాక్ ఎండ్లో నేను మీ అందరితోని ఒక అప్డేట్ గురించి మాట్లాడుతా అన్నాను కదా, దాని గురించి డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ లాస్ట్ వీడియోలో నేను అప్డేట్ అన్నాను, తర్వాత God have some other plans అన్నాను. అందుకని చెప్పి కొంతమంది అక్క మీరు ప్రెగ్నెంటా అని అడుగుతున్నారు. నో అండి, I was not pregnant. If at all నేను ప్రెగ్నెంట్ అయితే ఫస్ట్ మీతో షేర్ చేసుకోకుండా ఉంటానా చెప్పండి. But what was the actual update అంటే, నేను లాస్ట్ ఇయర్ నా మ్యారేజ్కి ముందు కెరియర్ బ్రేక్ తీసుకున్నాను. నా బర్త్డే నెక్స్ట్ డే అనుకుంటా నా జాబ్కి రిజైన్ చేసేసా.
తర్వాత ఎప్పుడైతే మ్యారేజ్ ఫిక్స్ అయిందో నేను ఒకటే అనుకున్నా, అట్లీస్ట్ 1 ఇయర్ అయినా కెరియర్ బ్రేక్ తీసుకోవాలి అని. ఆయనకి చెప్తే తను కూడా ఓకే చెప్పారు. సో అలా ఒక 1 ఇయర్ బ్రేక్ అయితే తీసుకున్నాను. Now 1 year complete అయిపోయింది and it's high time to again get back to work అనిపించింది నాకు. That నాకు ఇక్కడ సెట్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, I can't relocate my self. ఇవన్నీ కన్సిడర్ చేసుకుంటూ టీచర్గా ఏదైనా పోస్ట్ ఉందేమో అని చెప్పి పర్టికులర్గా ఒక స్కూల్కి వెళ్ళి అడిగాను. స్టార్టింగ్లో లేకపోయినా ఆ తర్వాత ఒక సబ్జెక్ట్ కోసం రమ్మన్నారు, వెళ్ళాను. అంతా ఎవ్రీథింగ్ is going good. లక్కీగా అనుకోగానే స్కూల్లో టీచర్గా అపాయింట్ అయ్యాను. ఎవ్రీథింగ్ is going good అన్న టైంలో 5th day నుంచి నాకు నోస్ పెయిన్ స్టార్ట్ అయింది. ఎక్కడ గివప్ ఇవ్వకుండా ట్రై చేసా, కాకపోతే స్లోగా నా నోస్ ఇంటర్నల్ బ్లీడ్ అవ్వడము, పెయిన్ ఎక్కువ అయిపోవడము, అది లాస్ట్కి ఎలా తయారైపోయిందంటే ముక్కంతా బ్లాక్ అయిపోయి నోటి నుంచి గాలి తీసుకోవడం మళ్ళీ స్టార్ట్ చేసా. లాస్ట్కి ఆ గొంతు కూడా పోయిందనమాట. గొంతులోంచి మాట వచ్చేది కాదు, అస్తమానం దగ్గు వచ్చేసేది, గొంతు నొప్పి వచ్చేసేది. స్లోగా నా హెల్త్ డిస్టర్బ్ అవ్వడం స్టార్ట్ అయింది. ట్రై చేశాను అప్పటికి, కాకపోతే I can't do it అనిపించింది. ఆ చాక్ పీస్ డస్ట్ వల్ల రోజు రోజుకి పెయిన్ ఎక్కువ అవుతుందే కానీ కంట్రోల్ అవ్వట్లేదు అనమాట. మెడిసిన్ యూస్ చేశాను, కాకపోతే ఆ మెడిసిన్ ఏంటంటే వేసుకోగానే నిద్ర వచ్చేసేది. సో స్కూల్లో పడుకోవడం పిల్లల ముందు అవన్నీ కరెక్ట్ కాదు. సో అందుకనే ఇంకా నా అంతలు నేనే వెళ్ళి I quit this job అని చెప్పేశాను. అలా అనుకోకుండా స్కూల్ జాయిన్ అవ్వడము, 15 డేస్లో క్విట్ చేయడం కూడా జరిగిపోయింది. ఇదే reason. This was the update which I just wanted to share with you all. కాకపోతే స్కూల్లో జాయిన్ అయ్యాను అని చెప్దాం అనుకున్న టైంలోనే ఇంకా రిజైన్ కూడా చేసేయాల్సి వచ్చింది కాబట్టి ఎక్కడ ఏది కూడా నేను డిస్క్లోజ్ చేయలేదన్నమాట. అండ్ ఆ బిజీ షెడ్యూల్లో కూడా 1-2 వీడియోస్ షూట్ చేసినట్టున్నాను. వీలైతే నెక్స్ట్ అవే వీడియోస్ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తా. సో మీ అందరికీ ఇప్పుడు అర్థమైంది అనుకుంటున్నా ఎందుకు నేను అప్పుడు రెగ్యులర్గా వీడియోస్ పెట్టలేదని. Okay, now let's go back into the video. చెప్పాను కదా నా మార్నింగ్ రొటీన్ అంతా కంప్లీట్ చేసుకున్నాను అని. ఇలా మంచిగా వంట చేస్తున్నప్పుడే వియాన్ వచ్చి నన్ను ఒక 2-3 సార్లు పిలిచాడు, మమ్మీ అక్కడ వాళ్ళందరూ నిన్ను రమ్మంటున్నారని. ఇందాక వీడియో స్టార్టింగ్లో చెప్పానా ఆంటీ వాళ్ళే చక్కగా భోజనాలకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారని. నేను కూడా అక్కడికి వెళ్ళి కటింగ్లోనో లేకపోతే కుకింగ్లోనో హెల్ప్ చేద్దాం అనుకున్నా. అనుకున్నవన్నీ అయిపోతే నా జీవితం ఎందుకు అవుతుంది చెప్పండి. సో నా ఇంట్లో పని నాకే సరిపోయింది, ఎక్కడికి వెళ్ళడానికి వీలవ్వలేదు. ఇలా వంటంతా కంప్లీట్ చేసుకొని నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి 12:30 అయిపోయింది అనమాట. వెంటనే పందిరి దగ్గరికి వెళ్దామన్నా సరే చిన్నగా వర్షం పడుతుంది. సరే కాసేపు అయిన తర్వాత వెళ్దాము, ఎట్లనో టైం ఉంది కదా అని చెప్పేసి ఇప్పుడు రెడీ అవుతున్నా. నాకు రెడీ అవడం అంటే చాలా ఇష్టం అండి. పెళ్ళైన తర్వాత మేజర్ మిస్సింగ్ ఒకటి నా ఇల్లు అయితే, ఇంకొకటి ఇలా మేకప్ వేసుకొని రెడీ అవ్వడం.
ఇక్కడెవరు నాకు నో మేకప్ వేసుకోవద్దని చెప్పరు, కానీ ఎక్కడైనా బయటికి వెళ్ళాలన్నప్పుడు ఇంకా హడావిడిగా అలా వెళ్ళిపోతూ ఉంటాను. బట్ ఆరాంగా టైం ఉన్నప్పుడు ప్రశాంతంగా రెడీ అయ్యి మంచిగా ఉండాలి అంటే చాలా నచ్చుతుంది నాకు. చూద్దాం, ఇది ఒక గుడ్ హ్యాబిటే కాబట్టి మన డైలీ రొటీన్లో ఇండల్జ్ చేసుకోవచ్చు. నేను రెడీ అయిపోయాను. మా హస్బెండ్ ఏమో కూర్చొని మొబైల్ స్క్రోల్ చేసుకుంటా ఉన్నారు. ఆయన్ని ఒక చిన్న ప్రాంక్ చేద్దాం అనుకున్నాను. ఇంతకీ ప్రాంక్ ఎలా వచ్చిందో మీరే చూసేయండి.
బంగారు కుప్పను చూసి షాక్ అయ్యారు.
లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టుకుంటున్నానా?
ఎందుకంటే ఎక్కడ కాదు తెలుసు కదా.
అదేలే కదా.
చెప్తానులే. లావణ్య లావణ్య కట్టుకొని చెప్తాను.
ఏది చెప్పు.
లబ్ధాలు మానేసి లావణ్య లావణ్య అన్న వినిపిస్తుందా?
అయినా లబ్ డబ్బే వస్తున్నానా?
లబ్ డబ్బు తీసుకో, తీసుకో.
యాక్చువల్గా అయితే నేను వేరే ప్రాంక్ ప్లాన్ చేశాను, కానీ ఈ మనిషి ఎలా రియాక్ట్ అవుతారో భయపడతారేమో అని ఆగిపోయా. సరే, ఇంకా అందరం కలిసి పందిరి దగ్గరికి వచ్చేసాం. మేము రాకముందే వియాన్ గడు పొద్దున్నుంచి ఈ పందిరి దగ్గరే ఉన్నాడు. ఇగోండి చూస్తున్నారా, మన వియాన్ బాబు భోజనాలు వడ్డించే కార్యక్రమంలో హడావిడిగా ఉన్నాడనమాట. ఇంకా భోజనాలు అయితే చాలా బాగున్నాయి. ఆంటీ వాళ్ళందరూ కలిసి మంచిగా వంటలు చేశారు. కానీ నేనే ఎందులోని పార్టిసిపేట్ చేయలేదు. సో ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత మళ్ళీ అందరం ఇంటికి వచ్చేసాము. జస్ట్ ఒక 1-2 అవర్స్ అలా రెస్ట్ తీసుకొని ఈవినింగ్ 4 o'clockకి ఉట్టు కొట్టే కార్యక్రమం స్టార్ట్ అవుతుందని చెప్పారు. బట్ పిల్లలందరూ 3 o'clockకే వెళ్ళిపోయారు. ఎందుకో మీరే ఇక్కడ చూడండి. మేమే లేట్ అయిపోయామన్నమాట. అప్పటికే చూసారు కదా, అందరూ ఫుల్గా వాటర్తో ఆడుకుంటూ ఉన్నారు. వియాన్ బాబు అయితే ఫుల్ తడిచిపోయాడు. And everyone were waiting for my husband, ఎందుకంటే ఆయన వస్తే ఫుల్ గోల గందరగోళంగా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఈయన చాలా ఫన్ చేస్తాడనమాట. నిజం చెప్పనా, లాస్ట్ ఇయర్ నాకు చాలా కష్టమైంది ఇదంతా డైజెస్ట్ చేసుకోవడానికి. ఎందుకంటే వీళ్ళందరూ ఇలా ఉంటారని నాకు విషయం తెలియదు. అమ్మాయిలు లేదు, అబ్బాయిలు లేదు, ఎవరు పడితే వాళ్ళే సెటారిక్గా మాట్లాడేటోళ్ళు. నేను అది అంత ఈజీగా యాక్సెప్ట్ చేసేదాన్ని కాదు. ఇప్పటికైనా అంతే, ఏదైనా ఒక లిమిట్ క్రాస్ చేసి ఎవరైనా మాట్లాడుతున్నారు ఆర్ ఎల్స్ బిహేవ్ చేస్తున్నారు అంటే నేను చాలా సీరియస్ అయిపోతా. నా ఫ్యామిలీ వరకు విషయానికి వస్తే మాత్రం నేను అసలు యాక్సెప్ట్ చేయను అనమాట. కానీ నాకు క్వైట్ ఆపోజిట్ మా హస్బెండ్ ఇంకా మా నాన్న. వాళ్ళు ఏంటంటే ఏం జరిగినా లైట్ తీసుకో అన్నట్టు ఉంటారు. కాకపోతే నేను why should they, వాళ్ళకి ఏంటి అవసరం, ప్రతి చిన్నదాన్ని సీరియస్గా తీసుకుంటూ ఉంటాను అనమాట. ఇలాంటి చిన్న చిన్న విషయాలే సర్రని కాలిపోతూ ఉంటాయి. అవతల వాళ్ళు తెలిసిన వాళ్ళు అనుకోండి గట్టిగా అక్కడే ఇచ్చేస్తా, తెలియని వాళ్ళు అయితే నా ముఖం చూస్తే వాళ్ళకి సినిమా అర్థమైపోద్ది. ఇంకా క్లియర్గా మా నాన్నకి మా ఆయనకి సినిమా కనిపించేస్తుంటుంది కూడా. వాళ్ళు ఏంటంటే కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తారు. అదేంటో అండి నాకు అర్థం కాదు, మరి నేను ఒక్కదాన్నే ఇలా ఉంటానా లేదా నాలాగా ఈ ఫీచర్స్ కలిగిన వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా? ప్లీజ్ కమెంట్స్లో చెప్పండి. సరే, ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఉట్టు కొట్టే కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది.
ఇంక ఇక్కడ ఫస్ట్ ఉట్టు ఒక చిన్న పిల్లడు కొట్టేశాడు అనమాట. మొత్తానికి ఆ ఉట్టు అయితే 2 ముక్కలు అవ్వలేదు. సో అందుకనే పెద్దవాళ్ళు కూడా ఆడుకోవడం స్టార్ట్ చేశారు. పెద్దవాళ్ళు ఆడేటప్పుడు మా హస్బెండ్ ఏమో లాస్ట్లో ఇంకా ఎంత ఎవరు కొట్టినా ట్రై చేస్తున్నా అవ్వట్లేదని చెప్పేసి ఆయన వెళ్ళారు. ఇంకా తను వెళ్ళి ఆడేటప్పుడు ఏంటంటే ముఖం మీద వాటర్ కొట్టేస్తారు కదా, ఇంకా వాటర్ కొడుతున్నారని చెప్పేసి కర్ర పైకి విసిరేశారు. ఆ కర్ర అనుకోకుండా వెళ్ళి ఉట్టు తగిలేసి మొత్తానికి ఉట్టు పగిలిందనమాట. అట్లా లాస్ట్కి మా ఆయన ఉట్టు కొట్టారనమాట. ఉట్టు కొట్టిన వాళ్ళకి లడ్డు అన్నారు, కానీ I think మా హస్బెండ్ ఆ లడ్డు పంచేయమన్నట్టున్నారు. సో అలా ఉట్టు కొట్టే కార్యక్రమం ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఉట్టు కొట్టిన తర్వాత కొన్ని క్రాకర్స్ అవి మళ్ళీ కాల్చి ఇంక ఇప్పుడు ఏంటంటే వినాయకుడిని కదపాలంట. సో ఒకసారి కొబ్బరికాయ కొట్టమంటేను ఈయన కొబ్బరికాయ కొట్టేశారు. మిగతా వాళ్ళందరూ చక్కగా వినాయకుడిని కదిపేశారు. ఆ తర్వాత మరి వినాయకుడికి పూజ అయ్యిందా లేదా ఏం జరిగిందో నాకైతే తెలియదు, ఎందుకంటే అందరం ఇంక అక్కడి నుంచి క్విట్ అయిపోయాం. సో ప్రతి ఒక్కరు వెళ్ళి డ్రెస్సెస్ అవి చేంజ్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ డీజే ఉంది కదా, ఆ కార్యక్రమానికి రెడీ అయ్యి రావాలన్నమాట.
టీ తాగుతావా? తాగో చెప్పు. టీ తాగుతావా? వదిలేసి వచ్చి
ఆగు, నేను పెడతా.
చూడు, పంచదార కింద పంపిస్తావా? నాకు మామూలు పని పెట్టవు కదా. విఘ్నేష్, ఎందుకు అలా చేస్తావు?
అక్కడ పంచదార ఉంపేసి ఏం తెలియనట్టు ఎలా ఉన్నాడో చూసారా? వాడికి అసలు నేను వీడియో షూట్ చేస్తున్నానని విషయం తెలియదంట. మంచిగా బాబు నాకు హెల్ప్ చేస్తున్నాడు కదా అని నేను వీడియో షూట్ చేస్తున్నా, కానీ అది వాడు అలా అడ్డగా దొరికిపోతాడని అనుకోలేదు. సరే ఇంకా లేట్ చేయకుండా ఇప్పుడైతే డీజే దగ్గరికి వెళ్ళిపోదాం. మేము వచ్చేసరికి ఆల్రెడీ బాల్గణేష్ని వ్యాన్లోకి ఎక్కించేశారు. సో ఇప్పుడు ఫస్ట్ పూజ అయిన తర్వాత డీజే స్టార్ట్ అవుతుంది.
తీసి పర్లేదు.
Viyan బాబు గురించి చెప్పాలండి, వాడు లాస్ట్ ఇయర్ వరకు అసలు వినాయక చవితి నిమజ్జనం ఇలా ఉంటుంది అని తెలియదు. తెలిసినా సరే వెళ్ళి మనం పార్టిసిపేట్ చేయొచ్చు, మనం కూడా వెళ్ళి డ్యాన్స్ చేయొచ్చు అన్న విషయం వాడికి తెలియదు. Because అమ్మ వాళ్ళ ఇంట్లో ఫ్లాట్లో ఉంటాం కదా, సో పిల్లలు డ్యాన్స్ వేసినా సరే బయట నుంచి చూసి వచ్చేసేవాళ్ళం. అండ్ వియాన్ ఎప్పుడైనా వెళ్ళి ఒకవేళ డ్యాన్స్ చేస్తానన్నా సరే మా డాడీ అలౌ చేసేవారు కాదనమాట. సో అందుకనే ఎప్పుడు వాడు ఎందులోనూ ఇన్వాల్వ్ అవ్వలేదు. బట్ ఇక్కడ లాస్ట్ ఇయర్ అంతా చూశాడు కదా, మొత్తం చూశాడు, అంతా అబ్జర్వ్ చేశాడు. ఈ ఇయర్ ఎగ్జిక్యూట్ చేయడం స్టార్ట్ చేశాడు. ఎప్పుడెప్పుడు వినాయక చవితి వస్తుందా, ఎప్పుడు నిమజ్జనం అవుతుందా, ఎప్పుడు డీజే స్టార్ట్ అవుతుందా, డ్యాన్స్ వేద్దామా అని ఈగర్గా వెయిట్ చేసి ఫైనల్గా the day is all his. So he started doing whatever he want. పిల్లల్ని ఒక్కొక్కసారి ఇలా వదిలేయాలండి, వెనకే మనం ఉంటూ అన్నీ అబ్జర్వ్ చేయాలి, కానీ వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వాల్సినంత ఇస్తే గనక చక్కగా వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇంక ఇక్కడ మా పెద్ద జమ్ గురించి చెప్పాలి, అదే మా హస్బెండ్. చూసారు కదా, ఇంకా మామూలు అల్లరి కాదు ఆయన. సేమ్ వియాన్లానే ఎప్పుడెప్పుడు వినాయక చవితి వస్తుందా, స్పెషలీ మా గల్లీలో పెట్టిన వినాయకుడి నిమజ్జనంకి అయితే పులైపోతారనమాట తండ్రి బిడ్డ ఇద్దరు కూడా, ఎక్కడ ఆగరు. సో ఈయనైతే ఆ డ్రమ్స్ వాళ్ళ దగ్గర ఇన్స్ట్రుమెంట్స్ తెచ్చుకొని అందరి దగ్గరికి వెళ్ళి అవి వాయించుకొని డిస్టర్బ్ చేసే హడావిడిలో ఉన్నాడు. ఎంత మా ఇద్దరం హడావిడిగా ఉన్నా, మా పనుల్లో మేము బిజీగా ఉన్నా ఒక కన్ను వియాన్ మీద ఖచ్చితంగా వేస్తాము. ఇంతమంది జనాల్లో ఉన్నాడు. సో ఏంటంటే తప్పుగా ఏం అనట్లేదు, కాకపోతే రియాలిటీ మాట్లాడుతున్నా. మంచి అంత ఈజీగా పిల్లలు అబ్జర్వ్ చేయకపోయినా చెడు దానికి ఈజీగా అట్రాక్ట్ అవుతారు. అందుకనే వెనకే మనం ఉంటూ పిల్లల్ని కరెక్ట్ చేసుకుంటూ వాళ్ళకి ఇచ్చిన ఫ్రీడమ్ ఇవ్వాలి అంటాను నేను. చూసారు కదా, తండ్రి బిడ్డ మొత్తం ఇంకా బేభత్సమే, వీళ్ళని అసలు కాయలేము. వియాన్ గాడు ఫస్ట్ టైం డాన్స్ వేసాడా, అప్పుడు దాకా గెంతాడండి. ఆ తర్వాత స్లోగా వాడికి కాళ్ళు చేతులు నడుము పట్టేయడం స్టార్ట్ అయింది. ఒక కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఇగోండి తండ్రి బిడ్డ ఇద్దరు కలిసి డాన్స్ వేస్తున్నారు. ఇప్పుడు డాన్స్ ఏమో కాదండి, ఇందాక స్టార్టింగ్లో డాన్స్ వేసేటప్పుడు మా అమ్మ వాళ్ళకి కాల్ చేశానమాట. సో అమ్మ, పిన్ని వాళ్ళు, బాబాయ్ వాళ్ళు అందరూ లైన్లో ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ భలే డాన్స్ వేశారు. అప్పుడు నేను కాల్లో ఉన్నాను కదా, రికార్డ్ చేయడానికి కుదరలేదు. మొత్తానికి ఇలా ఫైనల్గా అందరూ కలిసి హ్యాపీగా చక్కగా బాల్ గణేష్కి సెండ్ ఆఫ్ ఇచ్చేశారు. చూసారు కదా, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కలిసి ఏదైనా ఒక పండగ చేశారంటే ఇంత హడావిడిగా ఉంటుంది. సో ఈ సంవత్సరం వినాయక చవితి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇంక ఈ వీడియోని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు కనుక మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ఆర్ ఎల్స్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిసారి వీడియో పెట్టిన నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా చూసేయచ్చు. ఇంకొక 40 మెంబర్స్ అయితే మన ఛానల్ 2000 సబ్స్క్రైబర్స్కి క్రాస్ అయిపోతుందండి. సో మీ అందరి సపోర్టు, బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మన ఛానల్ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.